Hello everyone, welcome to VVRAO ACADEMY. ఈరోజు మనం కరెంట్ అఫైర్స్లో భాగంగా ముఖ్యమైన గ్లోబల్ ఇన్వెస్టర్ సమ్మిట్ 2025 గురించి, ట్రైబల్ అట్లాస్ గురించి, జాతీయ ధన్వంతరి ఆయుర్వేద అవార్డుల గురించి మరియు యూనివర్సల్ పెన్షన్ స్కీమ్ గురించి తెలుసుకుందాం. మొదటిగా ఈ యొక్క గ్లోబల్ ఇన్వెస్టర్ సమ్మిట్ గురించి తెలుసుకుందాం. సో ఈ యొక్క గ్లోబల్ ఇన్వెస్టర్ సమ్మిట్ 2025 అనేది 8వ ఎడిషన్. ఇది 2025 ఫిబ్రవరి 24, 25 తేదీల్లో మధ్యప్రదేశ్ రాజధాని భోపాల్లో జరిగింది. అలాగే India as a top aerospace supply chain అనే ఇతివృత్తంతో ఈ యొక్క సమ్మిట్ జరిగింది. ఈ యొక్క సమ్మిట్లో ముఖ్యమైన అంశాలు IT, పునరుత్పాదక ఇంధనం, పారిశ్రామిక రంగం, పర్యాటకం, ఎంఎస్ఎంఈలు, స్టార్టప్లు, వ్యవసాయం, ట్రాన్స్పోర్ట్ అండ్ లాజిస్టిక్, ఫార్మాస్యూటికల్ రంగాల్లో పెట్టుబడులు అధికంగా తీసుకురావాలని నిర్ణయించారు. మధ్యప్రదేశ్ను పెట్టుబడి కేంద్రంగా మార్చాలనేదే లక్ష్యంతో 18 కొత్త పారిశ్రామిక విధానాలను రూపొందించారు. అలాగే దేశంలో అభివృద్ధి చెందుతున్న రంగాల్లో పెట్టుబడి అవకాశాలు, ప్రపంచ ఆర్థిక ధోరణులను చర్చించడానికి పెట్టుబడిదారులు, వ్యాపారవేత్తలు, విధాన రూపకర్తలు సమావేశమై గ్లోబల్ ఇన్వెస్టర్ సమ్మిట్లో చర్చించారు. అలాగే దీని యొక్క ముఖ్య ఉద్దేశం సాంకేతికత, మౌలిక సదుపాయాలు తదితర రంగాల్లో పెట్టుబడులు పెట్టేలా పెట్టుబడిదారులను ప్రోత్సహించడం, విదేశీ పెట్టుబడులను ఆకర్షించడం దీని యొక్క ముఖ్య ఉద్దేశం. అలాగే భారతదేశంలో తొలి గ్లోబల్ ఇన్వెస్టర్ సమ్మిట్ అనేది 2007లో జరిగింది. ఓకేనా? నెక్స్ట్ మనకు వెళ్తే దేశంలో ఈ యొక్క ట్రైబల్ అట్లాస్ను రూపొందించాలని కేంద్రం రాష్ట్రాలకు సూచించింది. ఈ యొక్క దేశంలో మారుమూల ప్రాంతంలో నివసిస్తున్న గిరిజనుల జనాభా, వారి సంస్కృతి, ఎంత భూమిని సాగు చేస్తున్నారు, అటవీ ఉత్పత్తుల సేకరణకు ఎంత దూరం వెళ్తున్నారు అనే తదితర వివరాలను సేకరించి ట్రైబల్ అట్లాస్ను రూపొందించాలని కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలను కోరింది. ఇప్పటికే ఒడిశా, జార్ఖండ్, ఛత్తీస్గఢ్ రాష్ట్రాలు ఈ యొక్క ట్రైబల్ అట్లాస్ను రూపొందించాయి. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్తో పాటు మిగతా రాష్ట్రాలు ఇంకా ఈ యొక్క ట్రైబల్ అట్లాస్ను తయారు చేయవలసి ఉంటుంది. ఇక ట్రైబల్ అట్లాస్ అంటే ఏంటంటే దేశంలో మారుమూల ప్రాంతంలో నివసిస్తున్న గిరిజన ప్రజల సంస్కృతి, దేశంలో ఎంతమంది గిరిజనులు ఉన్నారు, ఎంతమంది భూమిని సాగు చేస్తున్నారు, అటవీ ఉత్పత్తుల సేకరణకు ఎంత దూరం వెళ్తున్నారనే తదితర వివరాలను పొందుపరచాల్సి ఉంటుంది. దీని వలన దేశంలో గిరిజనుల యొక్క సామాజిక, ఆర్థిక పరిస్థితులను అంచనా వేయడానికి వీలవుతుంది. సో ఇలా కేంద్ర ప్రభుత్వం ఏవైతే రాష్ట్రాల యొక్క ట్రైబల్ అట్లాస్ను రూపొందించలేదో రూపొందించాలని ఒక సూచన అయితే చేసింది. ఓకేనా? నెక్స్ట్ వన్, కేంద్ర ఆయుష్ మంత్రిత్వ శాఖ 2025కు గాను సాంప్రదాయ భారతీయ వైద్య రంగంలో చేసిన కృషికి గుర్తింపుగా ముగ్గురు వైద్యులకు జాతీయ ధన్వంతరి ఆయుర్వేద అవార్డును ప్రదానం చేసింది. ఈ యొక్క ముగ్గురు గ్రహీతలు ఎవరంటే ప్రముఖ నాడీ వైద్యుడు, రచయిత అయిన వైద్య తారాచంద్ శర్మ, ఆయుర్వేదంలో ద్రవగుణ విజ్ఞానంలో విశిష్ట పండితులు మాయారాం ఉనియల్ మరియు విశ్వ వ్యాఖ్యానాల నేషనల్ కాన్ఫరెన్స్ వ్యవస్థాపకుడు వైద్య సమీర్ గోవింద జమదగ్నికి ఈ యొక్క అవార్డులను ఇవ్వడం జరిగింది. అవార్డు గ్రహీతలకు ప్రశంసా పత్రంతో పాటు ధన్వంతరి విగ్రహాన్ని కలిగి ఉన్న ట్రోఫీ 5 లక్షలు ప్రదానం చేస్తారు. ఈ అవార్డు దేశంలో ఆయుర్వేద వైద్యంలో విశిష్టమైన సేవలను చేసిన వ్యక్తులకు 2016 నుంచి ప్రదానం చేస్తున్నారు. ఓకేనా? Next one, so last one, universal pension scheme UPS. ఇది అసంఘటిత రంగంలో పనిచేసే కార్మికులకు, వ్యాపారులకు, గృహిణులకు ఆర్థిక భరోసా ఇచ్చేందుకు యూనివర్సల్ పెన్షన్ స్కీమ్ను కేంద్ర ప్రభుత్వం తీసుకురానున్నది. దేశంలోని 60 ఏండ్లు పైబడిన వారందరికీ నిర్ణీత వ్యవధిలో నిర్ణీత మొత్తాన్ని పెన్షన్గా అందించేందుకు ఈ యొక్క పథకాన్ని కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టాలని యోచిస్తుంది. ఈ పథకానికి 18 ఏళ్లు పైబడి వారందరూ ఈ స్కీమ్కు అర్హులే. ముఖ్యంగా పెన్షన్ సౌకర్యం లేని అసంఘటిత రంగాల్లో పనిచేసే కార్మికులు, వ్యాపారులు, గృహిణులు, స్వయం ఉపాధి పొందిన వారు దీనికి అర్హులు. ఈ స్కీమ్ లో చేరేవారు విడతల వారీగా కొంత మొత్తాన్ని చెల్లించవలసి ఉంటుంది. ఖాతాదారులు కట్టే సొమ్ముకు సమానమైన మొత్తాన్ని అటు ప్రభుత్వం కూడా జమ చేస్తుంది. 60 ఏళ్లు దాటిన తర్వాత పెన్షన్ డబ్బులు సబ్స్క్రైబర్లకు అందుతాయి. ఓకేనా? అయితే National Pension Scheme for Traders and Self Employment, PM Shram Yogi Maandhan Yojana స్కీమ్లను కలిపి ఒక మెగా స్కీమ్ గా, అంటే యూపీఎస్ గా తీసుకురావాలని కేంద్రం యోచిస్తుంది. That's it guys. ఇవి ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ ఈ రోజుకు సంబంధించి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయండి. మీ యొక్క అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. ఓకేనా? Thank you.